సంగారెడ్డి పదమూడవ వార్డులో గీతానగర్లో కాంగ్రెస్ పార్టీ నాయకుడు మహీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆషాఢమాస బోనాల ఊరేగింపు మహోత్సవం ఘనంగా జరిపారు. ఆటపాటలతో డప్పు చప్పుళ్లతో ఉత్సాహంగా నృత్యాలు చేస్తూ పోచమ్మతల్లి దేవాలయానికి వెళ్లి భక్తి శ్రద్ధలతో మహిళలు బోనాలు సమర్పించారు. వైభవంగా జరిగిన బోనాల ఊరేగింపు మహోత్సవంలో పదమూడవ వార్డు గీతానగర్ పెద్దలు జగదీష్ బాబు, దత్తు, శ్యామ్ గౌడ్, సుకుమార్, రవీందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, కిరణ్, ప్రదీప్, శివాజీ సింగ్, రాజశేఖర్ రెడ్డి, అన్ని కాలనీ వాసులు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గత నాలుగు సంవత్సరాల నుండి శీతల పరమేశ్వరి అమ్మవారి బోనాల ఉత్సవాలు రంగరంగ వైభవంగా గీతానగర్ కాలనీలో వెలిసిన అమ్మవారి బోనాలు దిగ్విజయంగా కొనసాగుతున్నాయి. ఈ యొక్క పద పదమూడవ వార్డులో ఒకటే పోచమ్మ తల్లి దేవాలయం ఉంది. ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులతోని ఈ పదమూడవ వార్డులో ఉన్న గీతానగర్ ఇంకా ఇతరత్ర కాలనీ వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతోని అందరూ బాగుండాలని మనసారాగా కోరుకుంటున్నాము. మన గీతానగర్ పోచమ్మ తల్లి చైర్మన్ గారు దేవాలయ చైర్మన్ మహేందర్ రెడ్డి ఈ దేవాలయము ఎక్కువగా అభివృద్ధి కావడానికి దోహదం చేసిండు. మంచి అభివృద్ధి బాటలో అనేక ఉత్సవాలు రేపు ఒకటో తారీఖు నాడు కూడా అమ్మవారి వార్షికోత్సవం ఉంది. అందుకు అన్ని కాలనీ వాళ్ళందరూ కూడా వాళ్ళకు తోచిన విధంగా చందాలు వేసి అమ్మవారి యొక్క వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి మేము ముందుకు వెళ్తున్నాం.
ఈ శీతల పోచమ్మ తల్లి అమ్మవారి మందిరాన్ని ఇక్కడ కాలనీ ఏర్పడిన తర్వాత కాలనీ వాసులు మరియు చుట్టుపక్కల కాలనీ వాళ్ళు అందరూ సమావేశమై ఇక్కడ మనకు పెళ్ళిళ్ళు అవి ఇవి చేస్తూ ఉంటుంటే బోనాల కార్యక్రమం చేయడానికి మనం ఎక్కడెక్కడో వెళ్ళాల్సి వస్తుంది. అంత దూరం బోనాలు ఎత్తుకోవడానికి ఎత్తుకొని వెళ్ళడానికి మనకి చాలా టైం పడుతుంది, సమయం కూడా అవుతుంది. కాబట్టి మన ఏరియాలో ఇంత పెద్ద కాలనీలో ఒక మందిరాన్ని ఏర్పాటు చేసుకుందామని చెప్పేసి అందరూ కాలనీల సభ్యులు అందరూ కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని చెప్పడం వల్ల ఈ మందిరానికి ఒక శంకుస్థాపన అనేది జరిగింది. ఈ మందిరానికి జ్యోతిర్వాస్తు విద్యాపీఠ వాసులు శర్ పంతులు మహేశ్వర్ సిద్ధాంతి గారు వచ్చి ఆయన విగ్రహం శంకుస్థాపన నుండి గుడి కట్టేంత వరకు, విగ్రహం పెట్టి ప్రాణప్రతిష్ఠ చేసేంత వరకు కూడా ఆయన మాకు వెన్నంటి ఉన్నాడు. తర్వాత ప్రతి సంవత్సరం బోనాల పండుగను ఘనంగా జరుపుకుంటున్నాము. అలాగే వార్షికోత్సవం కూడా ఇది నెక్స్ట్ వీక్ ఉంటుంది. నాలుగోసారి ఇది ఈ వార్షికోత్సవం నాలుగోసారి. ఇలాగే రోజు దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఈ అమ్మవారు అందరికీ కూడా మంచి మంచి ఆశీస్సులు ఇస్తూ ఉంటుంది, ఆశీస్సులు ఇస్తుంది. అందరూ అనుభవించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. Thank you. శ్రీమాత్రే నమః.
లో వెలిసిన శీతల పరమేశ్వరి అమ్మవారిని మేము శంకు ప్రతిష్టాపన చేసుకొని ఇప్పటికీ ఫోర్ ఇయర్స్ అయిపోతుంది. ప్రతి ఇయర్ నుండి మా దగ్గర బోనాలు కానీ, ప్రతిష్టాపన అయిన తర్వాత వార్షికోత్సవం కానీ, ఇంకోటి మా దగ్గర నిత్య పూజలు అమ్మవారి దగ్గర, పోచమ్మ అమ్మవారి దగ్గర ఎక్కడ లేని విధంగా నిత్య పూజలు, పొద్దున సాయంత్రం రోజుకు అమ్మవారికి పూజలు, అభిషేకాలు ప్రతిరోజు జరుగుతుంటాయి అమ్మవారికి. అదేవిధంగా మన కాలనీలో ఇక్కడ పదమూడో వార్డులో ఏదైతే ఉన్నదో అమ్మవారు చాలా అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ కోరికలు నెరవేరిన తర్వాత చాలామంది వచ్చి ఇక్కడ ప్రతిరోజు పొద్దున సాయంత్రం వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సంగారెడ్డిలో మా అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు సంగారెడ్డి వారి వాసులందరూ కూడా. ముందు ముందు మా అమ్మవారికి ఇంకా దేవాలయం అభివృద్ధి ఇంకా చాలా అభివృద్ధి చెందుతుంది. ముందు ముందు ఇంకా అభివృద్ధి చెంది రాష్ట్రం మొత్తము ఇక్కడికి ఇట్లా వచ్చి అవి ఇప్పుడు బోరంచ ఏదైతే పోచమ్మ అమ్మవారు ఉన్నదో అక్కడి నుంచి మేము ప్రతి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్టాపన చేసిన తర్వాత ముందు నుంచి అక్కడ ప్రతి ఇయర్ మేము ఇట్లా అక్కడికి వెళ్ళి అమ్మవారిని ఆశీర్వాదం తీసుకొని ఇక్కడికి వచ్చి మేము అమ్మవారిని ఇక్కడ ప్రతిష్టాపన చేసుకున్నాము. అదేవిధంగా మా దగ్గర ఇట్లా గుడి అభివృద్ధి చెందుతుందని ఆలోచనతో ఉన్నాము. కాబట్టి ముందుగా ఇప్పుడు భక్తులందరూ ఇట్లా ప్రతి భక్తులందరూ సుఖ సంతోషాలతోటి అందరూ ఇట్లా ఉండాలని కోరుకుంటూ.
సెలవు తీసుకుంటున్నాం. ఒకటో తారీఖు రోజు వార్షికోత్సవం కూడా ఉన్నది. మనకి యథావిధి ఫోర్ ఇయర్స్ నుంచి ఎప్పుడు యథావిధిగా బోనాలు అయిపోయిన ఆషాఢంలో బోనాలు అయిపోగానే శ్రావణంలో మనకి ఏదైతే శ్రావణంలో ఫస్ట్ వీక్లోనే మనకు అమ్మవారి వార్షికోత్సవం ప్రతి ఇయర్ ఉంటుంది. వార్షికోత్సవానికి ఇట్లా సంగారెడ్డి ప్రజలందరికీ ఇట్లా వచ్చేసి అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాం.